Welcome back to Swarag's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ ఫ్రై అండి. క్యాప్సికమ్ ఫ్రై సింపుల్ మెథడ్లో ఈజీగా మనము ఈరోజు చేసుకోబోతున్నాం. సో క్యాప్సికమ్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే half KG capsicum, 1 onion, 3 green chillies, garam masala and కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ అండి. So let's start the process. First మనం కడాయి పెట్టేసుకుందామండి. కడాయి పెట్టేసుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనము ఆవాలు వేసుకుందాం. కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఇందులోకి మనం ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోండి. క్యాప్సికమ్ ఫ్రై అన్నది చాలా ఈజీ మెథడ్లో చేసుకుంటున్నాం. నేను టమాటా వేయకుండా ఫ్రై చేస్తున్నానండి. టమాటో వేస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది. క్యాప్సికమ్ టమాటో లేకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. capsicum curry అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంతవరకు వేయించుకుందాం. ఇలా బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అనేవి బ్రౌన్ కలర్లోకి టర్న్ అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. దాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాం. పసుపుని యాడ్ చేసేసుకున్నాక మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ ఇప్పుడు మనం ఇందులోకి క్యాప్సికమ్ యాడ్ చేసుకుందామండి. సో ఇలా క్యాప్సికమ్ యాడ్ చేసేసుకోండి. ఇలా ఈ క్యాప్సికమ్ బాగా ఆయిల్లో మగ్గి కొద్దిగా ఉడకాలి అనుకుంటే మాత్రం పైనుంచి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అప్పుడు త్వరగా మగ్గిపోతాయి ఆయిల్లో. సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా ఆయిల్లో తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సో ఇలా ఆయిల్ బాగా పట్టేంత వరకు వీటికి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ అంతా బాగా పట్టేంత వరకు ఒక్క 10 మినిట్స్ వరకు మనం దీన్ని లిడ్ క్లోజ్ చేసేసి పెట్టేసుకుందాం.
ఆఫ్టర్ 10 మినిట్స్ అండి. సో ఈ విధంగా క్యాప్సికం అన్నది మనకు ఫ్రై అయిపోతూ ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మీరు. అండ్ ఇప్పుడు మనం దీంట్లోకి మసాలా వేసుకుందామండి. మసాలా అంటే నేను ఇందులోకి ఏం యాడ్ చేశానంటే మిరియాలు, లవంగా, దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక వెల్లుల్లి పూర్తిగా వేసుకున్నాను నేను. వెల్లుల్లి మాత్రం పొట్టు తీయకుండా ఇలాగే వేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు మనం దీన్ని ఈ క్యాప్సికంలోకి యాడ్ చేసేసుకుందాం బాగా పట్టేలాగా. ఈ మసాలా అంతా పట్టేంత వరకు మీరు దీన్ని యాడ్ చేసేసుకోండి. అండ్ ఈ క్యాప్సికంలో ఇదే ప్రకారంగా దీంట్లో పెరుగు యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. బట్ వెదర్ చాలా కూల్గా ఉంది కాబట్టి నేను పెరుగును యాడ్ చేయట్లేదు. హెల్త్ ఇష్యూస్ అవుతాయి కాబట్టి నేను పెరుగు అసలు వాడట్లేదు దీంట్లోకి, డైరెక్ట్ ఇలాగానే వేసుకుంటున్నాను. ఒకవేళ వెదర్ బాగుంటే గనక మీరు తప్పకుండా పెరుగు యాడ్ చేసుకొని చేసుకోండి. సో ఈ మసాలా అంతా దీనికి పట్టే విధంగా కలుపుకోండి. ఇందులోకి మనము కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం. కొద్దిగా కారం యాడ్ చేసేసుకొని దాన్ని మళ్ళీ మిక్స్ చేసేసుకోండి. వీటిని బాగా సరిగ్గా ఇవన్నీ పట్టేలాగా మిక్స్ చేసేసుకొని మసాలా, కారం, సాల్ట్ వీటికి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకోండి. అండ్ మన గ్యాస్ ఫ్లేమ్ అన్నది హైలో పెట్టకుండా మీడియంలో పెట్టే విధంగా చూసుకోండి, లేదంటే అడుగంటుతుంది. సో ఇలా అన్నీ కలిపేసుకున్నాం కదా, మరో 10 మినిట్స్ పాటు వీటన్నిటిని బాగా మగ్గిచ్చేసుకుందాం. ఆఫ్టర్ 10 మినిట్స్ అండి, చూడండి మసాలా ఫ్లేవర్, ఈ వెల్లుల్లి ఫ్లేవర్, మసాలా ఫ్లేవర్ అన్నది తీసి కలిపేటప్పుడు చాలా అమేజింగ్గా ఉందండి ఆ స్మెల్ అన్నది. సో ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఇలా మనం ఇలా అంటుంటే క్యాప్సికం ఇలా స్మజ్ అయిపోవాలి. సో ఇలా పర్ఫెక్ట్గా మన capsicum curry అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసేసుకుందాం.
సో ఫైనల్లీ మనం capsicum curry అన్నది సర్వ్ చేసేసుకున్నామండి. టేస్ట్ మాత్రం చాలా అమేజింగ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.